నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sampath. Welcome to Org Gardener channel. ఒక మంచి అనౌన్స్మెంట్తో వచ్చేసాను మీకు. పసుపు విత్తనాలు ఇప్పుడు పెట్టుకుంటే, అంటే మే ఏప్రిల్ టు మే మధ్యలో పెట్టుకుంటే మనకి సంక్రాంతి వరకు హార్వెస్ట్కి వస్తాయన్నమాట. నేను మా తోటలో పండించినవి ఇద్దామని అనుకున్నా, ఎక్కువ వస్తాయి, కానీ అంతగా రాలేదు. కానీ ఆ వీడియో చూసి సుకేషిని గారు వాళ్ళ తోటలో పండించినవి మన Subscribers కి ఇవ్వండి అని చెప్పి నాకు కొంచెం ఇవ్వడం జరిగింది.
బ్యాగ్స్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి ఎవరైనా సంపత్ స్టోర్ ఏదైనా ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి కొన్ని సీడ్స్, పసుపు.
మా స్టోర్లో ఏవైతే ఆర్డర్ చేసుకున్నారో అందరికీ
అంటే సంపత్ వీడియో తోటి సుకేష్ అక్క అంటే పసుపు అని ఐడెంటిటీ ఉంది, సో నేను పసుపు ఇస్తా అని చెప్పిన.
ఆ! ఫస్ట్ వీడియో పసుపు సుకేషిని
సూపర్ హిట్
సంపత్కి
చూసారా?
అయింది అప్పుడు.
పసుపు, బయట మార్కెట్లో పసుపు సరిగా దొరక సీడ్ సరే కొన్ని అయినా సరే మీకు నెక్స్ట్ ఇయర్కి సీడ్ పనికి వస్తుంది అనమాట. మీరు ఒక టబ్లో హార్వెస్ట్ చేసింది నెక్స్ట్ ఇయర్ మీకు ఇంటికి సరిపోయేంత సీడ్ సీడ్ వస్తుంది.
వస్తది. అవును. హ్మ్. కరెక్ట్.
ఇంత సీడ్ అంతా మన వాళ్ళ కోసమే.
తర్వాత మీ హార్వెస్ట్ ఇది మొలకలు వచ్చే వరకు ఉంచి పెట్టండి. యాజ్ it is ఇట్లనే ఒక పక్కకు పెట్టేసుకుంటే మొలకలు వస్తాయి నెక్స్ట్ మంత్ వరకు.
అవును.
అప్పుడు మీరు May end May end ఆ జూన్ ఫస్ట్ వీక్లో అట్లా నాటుకోవచ్చు.
ఇవి నాటుకుంటే సరిపోతుంది.
నాటుకోవచ్చు.
చాలా అసలు ఇంత చిన్న చిన్న దుంపలు కూడా వస్తాయి. నేను ఇట్లాంటివి చాలా ఉన్నాయి, ఇస్తే ఫీల్ అవుతారు, ఇట్లా ఇచ్చిందని అనుకుంటారని అన్ని అన్ని పట్టుకొచ్చిన. కానీ నేను లాస్ట్లో పెట్టేవి ఇవే. అందరికి ఇచ్చిన అందరికి ఇచ్చిన
నేను పోయినసారి చిన్నయే పెట్టా.
మీ దగ్గర కూడా బాగా
ఇట్లాంటివే పెడతా.
ఆ!
వచ్చింది పసుపు.
బాగొచ్చినాయి.
అయితే ఏంటంటే నేను పసుపు పట్టించుకోవడానికి లావు పసుపు వాడుకొని నేను సీడ్కి మాత్రం సన్నయ్యే వాడుకుంటా.
కొంచెం సన్ ఇది ఒక్కొక్క దుంప నుంచి రెండు మొక్కలు వస్తాయి కదా,
చాలా వస్తాయి.
ఆ!
అది మీరు ఏదో ఇంతే ఇచ్చిండ్రని డిసప్పాయింట్ అవ్వకుండా మీరు పెంచి చూడండి ఒకసారి.
చిన్నవి కూడా కనిపెట్టేది ఉంటే అక్కడ వస్తుంది. ఒక్కో మొక్క ఇంత పెద్దగా అవుతుంది, అది ఎంత స్ప్రెడ్ అయితే రూట్స్ అంత బాగా వస్తాయి.
ఒక హండ్రెడ్ రూపీస్ టబ్లో ఒక సెవెన్ పెట్టండి, మీకు నెక్స్ట్ ఇయర్కి టూ త్రీ కేజెస్ పైన, నేను నాకైతే ఈజీగా ఫోర్ కేజెస్ వస్తుంది. ఇంకా మీరు ఎంత తక్కువ తీసినా కూడా టూ టూ కేజెస్ ఎబో వస్తుంది.
ఖచ్చితంగా తీయాలి. నేను ఫెయిల్ అయినా కానీ ఈసారి నుంచి మళ్ళీ మీ వీడియో చూసి
నాకు పసుపు ఫెయిల్యూర్ లేదు, అందుకే అంత కాన్ఫిడెంట్గా చేస్తాను.
అయితే అక్క పసుపు తీసుకోలేదు.
నేను బయట బిగ్ బాస్కెట్లో తెప్పించిన, అందుకే ఫెయిల్ అయినా అనుకుంటాను. ఈసారి మీ విత్తనమే పెట్టాలి నేను కూడా. ఇంత మంచి సీడ్ మాకు ఇచ్చినందుకు మా ప్రేక్షకులందరి తరపున మీకు మెనీ మెనీ thanks.
నేను నేను లేట్ చేసిన.
సందర్భంగా
కొన్ని సీడ్స్ చిక్కుడు,
ఇవేమో ఆస్టర్ సీడ్స్, ఫ్లవర్ సీడ్స్ అడుగుతున్నాను నన్ను ఇవ్వమని.
ఇవి
ఇవి ఫ్రీగా ఇచ్చేవి, వీటికి డబ్బులు ఏం తీసుకోము.
ఇవి ముద్ద శంకు, త్రీ కలర్స్, ఏ కలర్ అయినా పర్వాలేదు అనుకునే వాళ్ళు సంతోషపడతారు.
ఓకే, ముద్ద లాస్ట్ టైం కూడా ఇచ్చారు కదా ముద్ద శంకు, అదే డిస్ట్రిబ్యూషన్లో ఇచ్చేసిన.
నేను హడావిడిగా వచ్చిన అన్ని తీయకుండా తీసుకొచ్చిన. అవునవును, ముద్ద శంకు, కాశీరత్నం, అదే చిక్కుడు,
చిక్కుడు.
ఇవేం చిక్కుడు? మామూలు చిక్కుడా, పర్పుల్ చిక్కుడా?
మామూలు చిక్కుడు. ఇది మాత్రం నాటు బెండ, కొంచెం ముళ్ళు ముళ్ళు వస్తుంది చూడు, తెల్లగా వస్తాయి, ముళ్ళు వస్తుంది.
ఓ తెల్లగా వస్తుంది, ముళ్ళు వస్తుంది.
ఇది చాలా మంది ఇష్టపడతారు.
మీ ఊరు స్పెషల్ ఇది?
మా ఊరు కాదు, నాకు ఒక ఫ్రెండ్ ఇచ్చింది, ఆ ఊర్లలో ఇస్తారు.
యాక్చువల్‌గా ఊర్లల్లో ఇస్తారు సంపత్. ఊర్లల్లో కాస్తాయి ఇవి. నాటు బెండ అంటారు వీటిని.
అవును, స్టార్ స్టార్ లాగా వస్తుంది.
ఆ!
చాలా లావుగా పెద్దగా అవుతుంది.
వావ్. దీంట్లో ఇంకేవో సీడ్స్ ఏవో ఉన్నాయి
అయి ఉండు ఉన్నాయి ఏవో ఒకటి. నేను గబగబ వచ్చే ముందు ఉన్నవన్నీ గబగబా. ఇది నిత్యం మళ్ళీ, వైట్ నిత్యం మళ్ళీ.
దీంట్లో నిత్యం మళ్ళీ.
అది ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి దీంట్లో ఎన్ని వీలైతే అన్ని ఏ ఉంటే అవి ఆ టైంకి ఇస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్. మీ ఎవ్రీ ఆర్డర్లో ఏదో ఒకటి మా దగ్గర ఉన్న సీడ్స్ జాగ్రత్త.
ఈ అది పంపించేస్తూ ఉంటాం.
సీడ్ ఇవ్వడం అంటే చాలా త్యాగం చేయడం, అది చిన్న విషయం కాదు. ఎందుకంటే ఒక మొక్కను వదిలేయాల్సి వస్తుంది, నెక్స్ట్ హార్వెస్ట్ తగ్గుతుంది. మీరు చాలా జాగ్రత్తగా కాపాడుకొని ఇంకా నలుగురికి ఇవ్వండి.
అంటే ఎందుకు చెప్తున్నామంటే మీరు జాగ్రత్తగా ఇప్పుడు పసుపు కొంతమంది పక్కకు పెట్టేస్తారు, మర్చిపోతారు.
ఉమ్.
అందుకని అంటే మన కష్టం చెప్తే కొంచెం జాగ్రత్తగా పెట్టుకుంటారని.
ఇంకా ఇన్ని సీడ్స్ మా కోసం సేవ్ చేసి వీటిని ఇంత మంచిగా ప్యాకింగ్ చేసి మా కోసం తెచ్చినందుకు చాలా చాలా thanks.
ఉమ్, ఉమ్, ఉమ్. చాలా రోజులకు వచ్చిన నా Subscribers, కొత్త Subscribers రండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో చెప్పండి.
చెప్పండి. మన వెబ్సైట్లో ఎలాగో మనకి ఆర్డర్స్ అవి వస్తూనే ఉన్నాయి. గ్రో బ్యాగ్స్ కానీ, బయో ఫెర్టిలైజర్స్, అమృతాహార్ కిట్ అవన్నీ మంచిగా కొంటూనే ఉన్నారు, వాడుకుంటూనే ఉన్నారు కదా. వా అట్లా ఆర్డర్స్ పెట్టుకున్న వాళ్ళకి ఇవ్వడం అయితే ఈజీగా ఉంటుంది నాకు. సెలెక్ట్ చేయాల్సినంత ఇప్పుడు నేను కమెంట్స్ త్రూ కానీ ఇంకొక రకంగా వేరే రకంగా సెలెక్ట్ చేయడం అంటే నాకు చాలా ఇబ్బంది. ఆ ఆర్డర్స్ వచ్చేస్తే వాటికి ఇవ్వడం చాలా సింపుల్ అనమాట. ప్యాకింగ్ చేస్తాం కదా ఆల్రెడీ ఆ ఐటమ్స్, వాటిల్లో ఈ విత్తనాలు అవి ఫ్రీ విత్తనాలు వేరే ఇస్తున్నాం. వాటితో పాటు ఇప్పుడు పసుపు విత్తనాలు మన దగ్గరకు వచ్చాయి కాబట్టి అవి కూడా ఇద్దామని అనౌన్స్ చేస్తున్నా. మన వెబ్సైట్ తెలుసు కదా, W W dot O R G gardener dot in. మీ మొబైల్ బ్రౌజర్లో ఆ వెబ్సైట్కి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు కావాల్సిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకోండి, వేరే ఏమైనా. వాటితో పాటు పసుపు విత్తనాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. వెబ్సైట్లో మీరు ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకున్న వాటితో పాటు పసుపు విత్తనాలు మీకు ఫ్రీగా వస్తాయి. పసుపుతో పాటు నా దగ్గర వేరే విత్తనాలు ఏమున్నా కూడా అవి ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఆర్డర్లో ఒక యాభై గ్రాముల వరకు ఇద్దామని అనుకుంటున్నా. యాభై గ్రాములు ఇస్తే మీకు ఒక రౌండ్కి పెట్టుకోవడానికి అయితే సరిపోతాయి. ఒక్కొక్క దుంప నుంచి మీకు ఐదారు పిలకలైనా వస్తాయి. మీరు విత్తనం చేసుకోవచ్చు. అది నెక్స్ట్ టైం వరకు మీకు మంచిగా ఫుల్గా వస్తాయని ఆశిస్తున్నా. పసుపు ఎలా పెంచాలనేది సుకేషిని గారు మంచిగా టిప్స్ ఇచ్చారు లాస్ట్ ఇయర్. వెబ్సైట్కి వెళ్ళలేని వాళ్ళు వాట్సాప్ ద్వారా కూడా మాకు రీచ్ అవుట్ అవ్వచ్చు. వేరే ఐటమ్స్ ఆర్డర్ చేసుకుంటారు కదా, ఇట్లా పసుపు కూడా కావాలని మెన్షన్ చేస్తే వాళ్ళకి ఆ విత్తనాలు ఇవ్వడం జరుగుద్ది అనమాట. అందరూ పెంచాలని ఏం లేదు, పసుపు పెంచడం ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే. మళ్ళీ విత్తనం వేస్ట్ అవుతే కూడా బాగుండదు కదా, అందుకని అనమాట. అండ్ ఇదంతా ఓన్లీ పసుపు మాత్రమే కావాలంటే కూడా ఇవ్వడం జరగదు. ఎందుకంటే నాకు ఫ్రీగా ఇవ్వడమే ఇష్టము. మళ్ళీ మీ దగ్గర పోస్టల్ ఛార్జెస్ అవి తీసుకొని అవంతా, ఇవి అంటే ఎలాగో ఆర్డర్ చేసుకుంటారు కాబట్టి వీటితో పాటు వెళ్ళిపోతాయి కదా, అందుకోసం అనమాట. అయినా అమ్మడం నాకు ఇష్టం లేదు ఆ విత్తనాలు అవి, అదనమాట విషయం. <laughs> లేట్ చేయకుండా వెబ్సైట్లో మీరు ఆర్డర్స్ చేసుకోండి. మీ ఆర్డర్స్ గురించి మేము ఎదురు చూస్తూ ఉంటాం. పసుపు తప్పకుండా పెంచండి. పసుపు పెంచడం కోసం ఈ గ్రో బ్యాగ్స్ సూటబుల్గానే ఉంటాయి. ఎయిటీన్ బై నైన్ మీకు బ్లాక్ టబ్స్ ఉంటాయి చూడండి, హండ్రెడ్ రూపీస్ టబ్స్, వాటిల్లో ఎంత మట్టి పట్టుద్దో వీటిల్లో అంత పట్టుద్ది అనమాట, అదే క్వాంటిటీ. అండ్ వీటిల్లో ఆకుకూరలు కూడా మంచిగా వస్తాయి, పాలకూర, తోటకూర. ఏమండి ఇప్పుడైతే నేను పెట్టకుండానే వచ్చినవి ఇవి, గల్జేరు, గంగవాయలు అన్నీ ఇట్లా. తోటకూరకు కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. పసుపుకు కూడా లాస్ట్ టైం వీటిల్లోనే పెట్టాను. కాకపోతే మీరు డ్రైన్ హోల్స్ కొంచెం ఎక్కువ పెట్టాలి, పసుపుకి వాటర్ ఎక్కువ పోయకూడదు. కొంచెంగా వారానికి ఒకసారే పోయాలంట నీళ్ళు. నాకు నేనేంది రోజు అన్నిటికి పోసేటప్పుడు వీటికి కూడా పెట్టి ఎక్కువ వాటర్ పోసి వాటిని కుళ్ళిపోయేలాగా చేస్తాను అనమాట. మీరు మాత్రం అట్లా చేయకండి. ఈసారి నేను కూడా పెడదాం అనుకుంటా, కనీసం ఒక నాలుగు బ్యాగ్స్లో అయినా పెడితే మనకు సరిపోని వస్తుంది అనుకుంటున్నా. ఎందుకు ఆలస్యం, ఆర్డర్ చేసేసుకోండి, తెప్పించుకోండి. ఫ్రీగా పసుపు విత్తనాలు వస్తాయి, మీరు కూడా పెంచి నాకు చూపించాలి.